Hi friends, good evening. Today మాది ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలిపోయిందండి. రోజు ఇడ్లీ పెడుతున్నాను. సో ఈరోజు స్నాక్ చేసుకుంటున్నాను దీంతో పునుగులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఒక టూ కప్స్ వరకు తీసుకున్నాను ఇడ్లీ పిండి. ఇందులో ఏ వాటర్ కూడా యాడ్ చేయలేదండి. ఇందులో వచ్చేసి ఆనియన్స్, క్యారెట్ తురుము అండ్ కోరియాండర్ అంటే కొత్తిమీర బాగా చాప్ చేసుకొని పెట్టుకున్నాను, అవి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే వన్ స్పూన్ అంటే క్రిస్పీ గురించి బియ్యపిండి, అలాగే వన్ స్పూన్ మైదా పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ఆల్రెడీ నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను, అంటే పిండి రుబ్బినప్పుడే. సో లైట్గా మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్లో హాఫ్ అందులో బి బియ్యపిండి, నెక్స్ట్ వచ్చేసి బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కలుపుకుంటున్నానండి. ఇంట్లో బియ్యపిండి మళ్ళీ ఎందుకు యాడ్ చేశానంటే కొంచెం పలుచగా ఉందన్నమాట. సో అందుకని చెప్పి బియ్యపిండి మళ్ళీ హాఫ్ స్పూన్ యాడ్ చేశానండి. ఒకవేళ ఇన్ కేస్ మీకు తిక్కుగానే అనిపిస్తే మీరు ఏం యాడ్ చేసుకునే అవసరం లేదు. ఇప్పుడు ఇప్పుడు పునుగులు వేసుకున్నాం కదండి. ఇది అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మాడిపోతాయి. అలాగని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. సో ఒక ఫ్రై చేసుకుందాం బాగా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చాయన్నమాట. సో అంటే కొంచెం ఫ్లేమ్ ఎక్కువ అయిపోయిందండి. సో నేను ఇప్పుడు తగ్గించుకున్నాను, మళ్ళీ వేసుకుంటున్నాను సెకండ్ టైం. ఫ్లేమ్ అనేది పూర్తిగా చిన్నది కాకుండా అలాగని పూర్తిగా పెద్దది కాకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇందులో బియ్యపిండి అండ్ ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, సో వేగంగా డీప్ ఫ్రై అయిపోతుంది. సో మీరు మాత్రం ఫ్రై ఇంట్లోనే పెట్టుకోండి, ఈ ఫ్లేమ్లోనే. వన్ బై వన్ ఇలా యాడ్ చేసుకున్నాను.
ఇవి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడూ ఇడ్లీ పెట్టుకునే బదులు ఇలా ట్రై చేశారనుకోండి, బయట తీసుకునే ఫుడ్ కన్నా ఇంట్లో తీసుకునే ఫుడ్డే చాలా మంచిది. అంటే మనం మంచి ఆయిల్స్ వాడతాం, ఫ్రీడమ్ లాంటివి. వాళ్ళైతే ఏ ఆయిల్ వాడతారో కూడా చెప్పలేము. సో అందుకని చూసారు కదండి, ఎంతో టేస్టీ క్రిస్పీ పునుగులు రెడీ. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. Thanks for watching. Please subscribe చేసుకోండి.